ఈ నేను తెలుసుకోవయ్యా అంటూనే ఉన్నారు ఎవరు? రమణుల వారు మొదలైన వారు. అంతకు ముందే చెప్పిన వాడు శంకర భగవత్పాదుల వారు. అని కొత్తదేది తేలేదు, ఉన్నదే చెప్పాడు. అనవసరంగా మనం గోల పెట్టేసుకుంటున్నాం. కానీ మొత్తానికి ఇప్పుడు వాడిని పట్టుకోవాలి. ఇవన్నీ ప్రకృతిని తేల్చేశారు కదా, మధ్యలో నేనుగాడెవడు వాడిని చెప్పబోతున్నాడు పరమాత్మ ఇక్కడ వివరిస్తున్నాడు. ఇక్కడ వీటితో తాదాత్మ్యం పొందిపోయిన నేనును జీవుడు అంటారు. వీటితో తాదాత్మ్యం పొందిన నేనును జీవుడు అంటారు. జీవుడు అంటే ఏమిటో తెలిసిపోయింది కదా. వీటితో తాదాత్మ్యం పొందిపోయిన వాడు అంటే నేను ఆలోచించాను, నాకు ఇది వేడిగా ఉంది, నాకు ఇది చల్లగా ఉంది, నాకు ఇది నచ్చింది, నాకు ఇది నచ్చలేదు. ఇందులో మీరు ఆలోచించండి, ఉపాధి లక్షణాలు వేడి చలువ దేని లక్షణం? స్పర్శ లక్షణం. అలా అందమైన దృశ్యం, అందం కాని దృశ్యం కంటి లక్షణం. పరిశీలించండి. చక్కని శబ్దం, నచ్చని శబ్దం దేని లక్షణం? చెవి శబ్దం, చెవి యొక్క లక్షణం. ఇలాగా ఇవన్నీ ఇంద్రియాలు అయిపోయింది. అదేగా పుట్టడం చావడం దేని లక్షణం? ఇవన్నీ శరీర లక్షణం. శరీరం పుట్టిపోతుంది, అర్థం చేసుకోండి. ఇక్కడ అవుతుంది కదా, శరీరం పుట్టిపోతుంది, అయిపోయింది కదా. అదేవిధంగా నేను ఇలా అనుకున్నాను, నేను ఎలా చేశాను, అంతఃకరణ లక్షణం. అంటే ఇందాక చెప్పిన ప్రకృతిలో ఉన్న వాటి లక్షణమేగా. మరి నా లక్షణం ఏమిటి అంటే వీటితో అంటుకుని ఏది చూస్తే అదే నేను అనుకోవడం నా లక్షణం. ఇప్పుడు తెలిసిపోయింది కదా. కనుక ఈ ఇంద్రియాలని అంతఃకరణాన్ని పట్టుకు వేలాడుతూ వాటితో పొందేవన్నీ నావి నేను అనుకునే వాడెవడో వాడు జీవుడు. తెలిపోయింది కదా స్పష్టం. ఇప్పుడు మనందరం జీవులం, తేలిపోయింది ఇక్కడ. మధ్యలో ఈశ్వరుడు ఎవడు? ఇప్పుడు దాన్ని తేల్చుతున్నాడు మహానుభావుడు ఇక్కడ. ఈ పట్టుకు తేలియాడుతూ ఉన్న వాడికి వీటికి ప్రకృతికి కూడా చైతన్యాన్నిస్తూ ఎవడున్నాడో వాడు ఈశ్వరుడు. ఇప్పుడు తెలిసిపోయింది కదా. ఇప్పుడు మనకు తేలాల్సిందంటే ఈశ్వరుడు ఎవడో తెలిసిపోయాడు, జీవుడెవరో తెలిసిపోయాడు, ప్రకృతి అంటే ఏంటో తెలిసిపోయింది. మూడు తెలిసిపోయింది కదా. జీవ, ప్రకృతి, ఈశ్వర. దీన్నే జీవ జగదీశ్వరం అంటారు ఇక్కడ. రమణ మహర్షి గొప్ప మాట చెప్పారు. విచారం అంటే ఏంటో కదయ్యా, జగత్తేమిటి, జీవుడెవరు, ఈశ్వరుడెవరు, దీని గురించి ఆలోచిస్తే అదే విచారం. ఈ ఆలోచనలో ఒక్కొక్కడికి ఒక ఒక అభిప్రాయం ఏర్పడుతుంది, దానితో ఒక మతం ఏర్పడుతుంది అన్నాడు అంతే. ఇక్కడ మరొకటి ఏం కాదు. మొత్తం మీద మతం అంటే డిస్కషన్ ఈ మూడే, జీవుడు, జగత్తు, ఈశ్వరుడు. ఆ డిస్కషన్ ఎంత అందంగా చేశాడో చూడండి ఇక్కడ. ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఇక్కడ ప్రకృతి లక్షణాలు ఏంటో తెలిసిపోయేది కదా. జీవుడు అంటే వాడితో అంటి పెట్టుకున్నవాడు కదా, మరి ఈశ్వరుడు ఎవరు? ఇది అద్భుతమైన ఉపమానంతో చెప్తున్నాడు ఇక్కడ. ఉపమానం విషయం అర్థం చేసుకోవడానికి తప్ప ఉపమానమే ప్రమాణం కాదు. ఎందుకంటే ఉదాహరణలు ఏకదేశంలో చెప్పబడతాయి, దాన్ని ఇంకా లాగి తీసి పీకి పాకం పెడితే మరొక దానికి పోతాయి. ఉదాహరణ అర్థం చేసుకోవడానికి చెప్తారే తప్ప ప్రమాణానికి కాదు. ఇది కూడా తెలుసుకోవాల్సిన అంశం. కానీ అద్భుతమైన ఉదాహరణ చెప్పాడండి. నిజంగా భాగవతకారుడైనటువంటి వ్యాస భగవాన్ని పాదాలు పట్టుకు దండం పెట్టాలి, సుఖయోగేంద్రుడికి దండం పెట్టాలి. సుఖయోగేంద్రుడు ఎవరు చెప్పాడని చెప్తున్నాడో కపిలాచార్యుడికి దండం పెట్టాలి. కవీనాం కవి ఆయన. ఇంకేమున్నది ఇక్కడ? మహాముని కృతే. ఆ మహాముని ఇప్పుడు చెప్తున్నాడు నారాయణుడే. నారాయణుడు మొట్టమొదటి బ్రహ్మగారికి చెప్పేట, కానీ ఇక్కడ ఈయనకి చెప్పింది నారాయణుడిగా. కపిలుడు ఎంత అందంగా చెప్తున్నాడో చూడండి. మొత్తం.